అయినవిల్లి విఘ్నేశ్వర స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించిన పి గన్నవరం ఉమ్మడి tdp ఎమ్మెల్యే అభ్యర్థి సరిపల్లి రాజేష్.
ఆలయ మండపంలో ముందుగా శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకుని పూజలు జరిపించుకున్నారు. ఆలయ అర్చకులు వేదమంత్రాల ఆశీర్వాదాలతో గురువారం ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానంలో కొబ్బరికాయ కొట్టి తన మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రానున్న కాలంలో ప్రజలతో మమేకమై jenasena పార్టీని కలుపుకుని ముందుకు వెళతానని, తెలుగుదేశం పార్టీ తనను అభ్యర్థిగా ప్రకటించడం పట్ల పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. త్వరలో తెలుగుదేశం పార్టీ jenasena పి గన్నవరం నియోజకవర్గంలో జెండాను విజయకేతనం ఎగురవేస్తానని, ప్రజలందరికీ అందుబాటులో ఉండి త్వరలోనే నాయకులను ప్రజలను కలుస్తానని అన్నారు.
పి గన్నవరం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ మరియు jenasena పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పెద్దలు నన్ను ఆశీర్వదించి ఇక్కడ పంపించడం జరిగింది. అయితే నిజానికి నాకు ఎమ్మెల్యే సీట్ అంటే ఏంటి, దానికి ఉన్న విలువ ఏంటి, దానివల్ల ప్రజలు ఇచ్చే అభిమానం ఏంటి అనేది ఇప్పుడు వరకు కూడా తెలీదు. ఈరోజు నేను ఈ వినాయకుని ఆలయం దగ్గరకు వచ్చి పి గన్నవరంలో ఉన్న ఈ ప్రజలందరి ప్రేమాభిమానాలు చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన ఈ వరం ఏంటో నాకు అర్థమైంది. వారిద్దరికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.